అందిస్తుంది.
ఈ కరువు కాలం మరియు విధి నిర్వహణ గురించి విజయవంతమైన వారేం చెప్తున్నారు ఒకసారి విందామా?
నేను నా బిజినెస్ ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లేందుకు చాలా రోజుల నుంచి ప్రయత్నిస్తూ ఉన్నాను. అయినా నా business next level కి వెళ్ళనే వెళ్ళట్లేదు.
Welcome back to Bammagari Muchatlu.
Income పొందడానికి, ప్రాఫిట్.
మామిడికాయ కొయ్యబోతున్నానండి పచ్చడికి.
మధ్యలో ఈ మనవరాలు
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నువ్వు ఏ ఉన్నావో ఏమో అని సెంటర్ల నుండి తిరిగి తిరిగి వస్తున్నాను.
ఇంకా ఇక మామిడికాయ పచ్చడికి వెళ్దాం.
ఈ అమ్మతో ఓ మాట అయినా చెప్పకుండా ఏడకొచ్చేసావేటి? నాతో పాటు నువ్వు వచ్చేసావుగా. అదిగో అక్కడున్నాడే, వాడికి మేనకోడలుగా నటించడానికి వచ్చాను. ఓహో. ఆ?
అమ్ పంకజం,
అవదాని, నువ్వా?
పంకజం నువ్వా?
అవదాని, నువ్వేనా?
అవును నేనే.
పచ్చి మామిడికాయ పచ్చడి.
నేను ఇంకా గుర్తున్నాను అవదాని?
నన్ను ఇంకా మర్చిపోలేదా పంకజం? నెల్లూరులో నేను చెట్టు కింద పీడర్గా ఉండగా
నేను సోడా హోటల్ నడుపుకునేదాన్ని.
నాకు ఫ్యాక్టరీ సరిగ్గా లేదని దారిబడి పెసరట్లు ఫ్రీగా పెట్టుకునేదాన్ని.
అప్పుడు నీ కడుపు నింపినందుకు ప్రతిఫలంగా నా కడుపు నింపేవుగా. అమ్మా, ఇన్నాళ్ళు మీ నాన్న ఎవరని అడిగావుగా, ఇదిగో ఇదిగోనమ్మా మీ నాన్న. నాన్న!
ఆగు, ఈ అమ్మాయి పేరేమిటి?
చామంతి.
చాము, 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 చాము డార్లింగ్. ఒరే శివు, ఈవిడెవరో తెలుసా?
పెచ్చి తీయటానికే ఇంతసేపు పెట్టింది, పెచ్చే రావట్లేదు, గట్టిగా ఉంది.
ఇదే ఏమైనా మా రెండు కుటుంబాలు ఒకటై, అలాగే మన రెండు కుటుంబాలు కూడా ఒకటైతే
నెవర్. మీలాంటి ఇల్లీగల్ ఫ్యామిలీలోకి నా కూతుర్ని కోడలుగా పంపించను.
ఇందులో క్రైమే ఉంది మేయర్. మన పురాణాల ప్రకారం అందరి దేవుళ్ళకి రెండే సెకండ్స్ ఉన్నాయి కదా, the same way.
Shut up and get out.
మామ స్ట్రాంగ్ గా చెప్తున్నాడు కదా, అందరు బయటికి వెళ్ళండి.
Seenu, మర్యాదగా నువ్వు వెళ్ళిపో.
పొరపాటు మావయ్య గారు, మా నాన్న చేసిన నేరానికి పనిష్మెంట్ నా. మామయ్య, ఈసారి కూడా మీ రివాల్వర్ మమ్మల్ని క్షమించండి మామయ్య.
ఇందులో నాలుగు బ్లాంక్ రౌండ్స్ ఉన్నాయి. అంటే నాలుగు ఛాన్సులు అయిపోయాక మిగిలింది రెండే బుల్లెట్. ఇప్పుడు నేను క్షమించిన నా రివాల్వర్ మాత్రం క్షమించదు. Get out. I say all of you get out.
ఫైనల్ గా ఏమంటావు?
నేను దివ్యను వదులుకోలేను.
వదులుకోక తప్పదు.
ముక్కలు కోసి పచ్చడి చేయాలండి.
ఆ మాట చెప్పడానికి నువ్వెవరు?
చూడు నరసింహ, నిన్ను ఆ ఇంటికి తెచ్చింది నేను. ఈ నాటకం ఆడడానికి ముప్పై వేలు దాకిచ్చింది నేను.
నేను కాదన్నానా? నీ మాట ప్రకారం నాటకం ఆడాను, చివరికి దగ్గర అయ్యాను.
నేను ఒక్క నాటకం ఆడమంటే నువ్వు వంద నాటకాలు ఆడి నీ వాళ్ళందరినీ నా వాళ్ళని చెప్పి నన్ను ఫ్రాడ్ చేసి బయటికి గెంటించేశావు. ఇప్పటికైనా జరిగిందేంటో పెద్ద ఆయనకి చెప్పేయి.
అలా చెప్తే దివ్యకి నేను దూరం అయిపోతాను.
అంటే నీ స్వార్థం నువ్వు చూసుకోవాలనుకుంటున్నావా?
కాదు, నువ్వు నీ స్వార్థం గురించి నన్ను ఇక్కడ తీసుకొచ్చావు. నేను రాజేష్ని నమ్మించి దివ్యకి ద్రోహం చేశాను.
గట్టిగా ఉందండి, ముక్కలు కోయటానికే పట్టింది.
ఇప్పుడు ఈ పెళ్లి జరిగితే దివ్యకి సాయం చేసిన వాడు అవుతాను.
నరసింహ, ఆఖరిసారిగా చెప్తున్నాను.
ఏంటో నువ్వు చెప్పేది? నువ్వు చెప్పినా వినే టైం నాకు లేదు. అవతల నాకు పెళ్లి పనులు ఉన్నాయి, వస్తా.
వెళ్ళు, ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో నేను చూస్తాను.
నమస్కారం.
నమస్తే సార్.
రండి రండి రండి.
ఎందుకో ఇందాక నుంచి ఏడుతున్నాడు వాడు.
నమస్కారం. మీరు?
పూజిత్తు,
నేను భారతీయుణ్ణే.
నాగలక్ష్మి గారు అబ్బాయి.
నో, నేను నమ్మను. నానా, మొన్నటి దాకా సైన్యంలో పనిచేశాను నేను.
ఎందుకో వాడు ఇందాక నుంచి ఏడుతున్నాడు అంటున్నా.
పాకిస్తాన్ సైన్యంలోనా?
నో, ఇండియన్ ఆర్మీలో. ఇంతకీ ఎవరి తరఫున వచ్చారు మీరు?
నేను రాజేష్ తరఫున వచ్చాను. రాజేష్ నా చైల్డ్హుడ్ ఫ్రెండ్.
మరింత పెద్ద అయ్యాక వచ్చారే?
వెతుక్కుంటూ వచ్చేసరికి లేట్ అయింది.
ఇంకెప్పుడు లేటు చేయకండి, లేటు భారతీయుడైపోగలరు.
ఢిల్లీ.
బాధపడకమా, నువ్వు మనసిచ్చిన వాడు నీకు దూరమయ్యాడు, నా యవ్వనం దోచుకున్నవాడు నాకు దూరమయ్యాడు. ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని ఎక్కడో ఎప్పుడో చూసినట్టుందే.
ఎస్ ఏ ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ. ఓం లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ముక్కలు కోయటం అయిపోయిందండి, మామిడికాయ ముక్కలు కోయటం.
పెళ్లి కూతురు తీసుకురండి.
ఆ మాట చెప్పాల్సింది నేను.